ముప్పై ఏళ్ళుగా మీరు పడుతున్న బాధలకి ఇక నుంచి పుల్ స్టాప్ అనే చెప్పాలి. ఇప్పటి నుంచి మీకు అదృష్టం బంకలాగా పట్టుకోబోతోంది. ఆ రాశులు ఏంటనేది మనం ఈ వీడియోలో ముఖ్యంగా చూద్దాం. దాంట్లో ధనుస్సు రాశి వాళ్ళకైతే ఇప్పుడు శనిదేవుడి అనుగ్రహం కారణంగా ధన లాభం పొందుతారు. సంతోషం రెట్టింపు అవుతుంది. కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. కొత్తగా వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. కోరికలన్నీ నెరవేరే సమయం ఇది. సంపాదించే డబ్బును కూడా పొదుపు చేస్తారు వీళ్ళు. మిథున రాశి వాళ్ళకు కూడా ఉద్యోగస్తులకు వారి వారి ఆఫీసుల్లో పెద్ద పెద్ద పదవులు వస్తాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కొత్తగా బాధ్యతలు చేపడతారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. వచ్చిన డబ్బును కొత్త వ్యాపారులపై పెట్టుబడి పెడతారు. ఒక రకంగా వీరికి ఇది చాలా అద్భుతమైన రోజనే చెప్పాలి. కుంభరాశి వాళ్ళకు కూడా శనిదేవుడి సొంత రాశి ఇది. వీరికి ప్రత్యేక ప్రభావం ఉంటుంది. ఎదుటి వారితో మంచి సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా ఒక స్థాయికి వస్తారు. ఈ రాశికి సంబంధించిన రాజకీయ నేతలకు అవకాశాలు ఉంటాయి. వీళ్ళకి అన్ని కూడా కలిసి వస్తాయి. ప్రేమలో మంచి అనుకూలంగా ఉంటుంది. మరి మీ రాశి కామెంట్ చేయండి.